మళ్ళీ వానికి లేచి అణిగిపోయింది, నీకు అణిగిపోయింది.
మహాదేవ గౌరీ వందనా.
నీలకంఠ మహాదేవ గౌరీ వందన.
నువ్వు కూడా ముందుకు వెనక్కి జరుగు.
తీసుకొని వీరి సూచనలు, సహాయాలు ఎక్కువగా మేము తీసుకున్నాము. వారికి ప్రత్యేకమైన
మేము తీసుకున్నాం. నువ్వు తీసుకోవాలా? రా, వచ్చేయ్.
కొంచెం వెనకాలకి రండి నా. కెమెరా వెనకాల పెట్టండి నా.
Good, good baby, good baby.
Gap ఇచ్చేస్తాను. సార్, ముందుకు రండి సార్. సార్, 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 ఒక నిమిషం. కమిషనర్ సార్, ఒక నిమిషం.
లేదు, లేదు, ఇదే కరెక్ట్.
అంత వెనక్కి వస్తాను, మీరు ముందు ఉండారా?
అన్నా, అన్నా. అన్నా, ఇటు చూడన్నా. అన్నా, ఇటు చూడండి.
ఒక్కరే వచ్చి కట్ చేసినట్టు పెట్టేస్తుంది.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర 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 మహాదేవ్. హర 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 మహాదేవ్.
ద్వారకా గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. విష్ణు భవన్ వెంకటస్వామి గారిని వేదిక పైన రావాల్సిందిగా కోరుతున్నాను. వచ్చేసి ఇస్తాను. సకలా వెంకటేష్ గుప్తా గారు.
వాళ్ళందరికీ తెలియాలి కాబట్టి చెప్తున్నా, పుట్టిన తర్వాత బతకడానికి ఇల్లు కట్టుకుంటాం. తర్వాత నా కొడుకు, వాడు కొడుక్కి, వాడు కొడుక్కి ఆస్తులు పాస్తులు కావాలని చెడ్డ చేసుంటామో, తెలిసి చేసుంటామో, తెలియక చేసుంటామో తెలియదు. కానీ అనేక రకాల మంచి చేసుండొచ్చు, తప్పులు చేసుండొచ్చు. అయితే చనిపోతే పోయి చూడమని చెప్తారు ప్రతి ఒక్క పెద్ద మనిషి. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అతని గొప్పతనం తెలుస్తుంది అంటారు. అటువంటి గొప్పతనంగా చనిపోయే వ్యక్తిని ఇటువంటి ఒక మంచి స్థలంలో ఆహ్లాదకరంగా, బాధపడకుండా తన తండ్రి తనకి జీవితము, ఆస్తి పాస్తి, సమాజంలో గౌరవం ఇచ్చినందుకు వారందరూ వచ్చి ఒక మంచి స్థానంలో ఉండి ఆయనకి ఆ క్రియేషన్ చేస్తే బాగుంటుందని ముందు ఆ సంకల్పం వచ్చిన మా ఆర్య వైశ్యులకిను, లయన్స్ క్లబ్ వారికి, ముఖ్యంగా మున్సిపాలిటీ, చిత్తూరు మున్సిపాలిటీ వారు ఈ స్థలంతో పాటు 1,10,00,000 ఇచ్చారని తెలిసింది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఎవరు ఎవరు ఏం చెప్పినా మరణం జననం అనేది అప్పుడేగా పెద్ద ఆయన చెప్పారు, పుట్టక తప్పదు, మరణించక తప్పదు. అయితే మరణించినవాడు మళ్ళీ ఎక్కడో ఒక జాగాలో పుట్టక తప్పదు. ఆ పుట్టేది మంచి పుట్టక పుట్టాలి అని ఆశ ఉంటే ఇటువంటి కార్యక్రమాలకి ప్రజలందరూ విచ్చేసి వారు వారి తల్లిదండ్రులు చనిపోయేటప్పుడు మంచి స్థలాన్ని ఏర్పాటు చేసిన వీరిని మమ్మల్ని అందరినీ కంగ్రాట్ చేస్తారని ఎంతగానో భావించా. బట్ చిత్తూరు ప్రజలు ఇంకా చాలా ఎడ్యుకేట్ కావాలని ఈ సందర్భంలో తెలియజేసుకుంటూ, మంచి కార్యక్రమంలో ప్రజలు కూడా ఇంకా భాగస్వాములు కావాలి. ఒక చిన్న కోరిక అన్న రామచంద్ర అన్న, మీరు మంచి పని చేశారు. అక్క స్వామి అక్క, చిత్తూరు నియోజకవర్గంలో ఇంకా చాలా అవసరాలు ఉన్నాయి. అన్నీ కూడా ప్రభుత్వం చేయలేదు. భగవంతుడు మీలాంటి వారికి అంత మంచి అవకాశాన్ని ఇచ్చారు. పని చేయడానికి సర్వసిద్ధంగా సైన్యం ఎలా ఉంది చూడండి. మీరు ఆజ్ఞాపిస్తే మంచి పనులు చేయడానికి మంచి టీం ఉంది. ఇంకా మన చిత్తూరుకి ఏం కావాలో వీరందరినీ, లయన్స్ క్లబ్ వారిని, ఆర్య వైశ్యుల్ని, అలాగే అనేక సంఘాలను కూడా కోరుతున్నా. అన్నిటికీ ఆర్య సంఘం వాళ్ళే ముందుకు వస్తున్నారు. మిగతా కులాలు కూడా ముందుకు రావాలి, వాళ్ళతో భాగస్వామ్యం కావాలి. మంచి పనికి ఎప్పుడు కూడా దాతలు సంసిద్ధంగా ఉండారు. వీళ్ళందరూ దానం చేసింది వాళ్ళు ఇక్కడికి వచ్చి దీన్ని 10 మందికి ఉపయోగపడే పని కోసం ఎన్ని పనులున్నా వచ్చారు. కాబట్టి ప్రజలు మీరు కూడా అర్థం చేసుకొని ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనాలి, ప్లస్ భాగస్వాములు అవ్వాలి.